Hello, నమస్తే అండి. శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారి హృదయగానం నవల రెండో భాగానికి స్వాగతం అండి. మర్నాడు సాయంత్రం మృదుల రంగమణి ఇంట్లో టేబుల్ దగ్గర కూర్చుని తల్లికి ఉత్తరం రాస్తుంది. ప్రియమైన అమ్మకి, నీ మృదు రాయనది. ఇక్కడ నేను క్షేమంగా చేరాను. స్టేషన్కి ఆనంద్ రాలేదు, ఆయన ఊళ్ళో లేరుట. నేను సరాసరి కాలేజీకి వచ్చేసాను. ఇక్కడ కాలేజీలో రంగమణి అని ఒక లెక్చరర్ కలిసింది. ఆమె ఒంటరిగా ఉంటుంది. నేను ప్రస్తుతం ఆమె దగ్గరే ఉన్నాను. ఆ అమ్మాయి చాలా మంచిది, ఇంటి వాళ్ళు మంచివాళ్ళు. వాళ్ళ అమ్మాయి జయశ్రీ నేను చెప్పే క్లాసే చదువుతుంది. ఇక్కడ ప్రిన్సిపాల్ చాలా మంచివాడు, తోటి లెక్చరర్స్ కూడా చాలా మంచివాళ్ళు. నాకు ఇక్కడ ఎలాంటి బాధ లేదు. చాలా సుఖంగా హాయిగా ఉన్నాను. నా గురించి నువ్వు ఎలాంటి బెంగా పెట్టుకోవద్దు. అన్నయ్య దగ్గర నేను దూరంగా ఉన్నానని, నాకేదో అయిపోతుందని వాళ్ళని హడలగొట్టి గొడవ చేయొద్దు. నువ్వు నాకు చెప్పిన అన్ని జాగ్రత్తలు అక్షరాలా పాటిస్తాను. నాకిక్కడ ఏ మాత్రం బాగాలేకపోయినా వెంటనే తిరుగు రైల్లో బయలుదేరి వస్తాను. ఏమీ సందేహించను. అన్నయ్య క్యాంపు నుంచి వచ్చాడా? వదిన్ని అడిగానని చెప్పు. కన్నబాబు ఎలా ఉన్నాడు? వాడు ఏడవకుండా స్కూలుకి వెళితే నేను చాలా గాలిపటాలు బట్టలు కొనుక్కొస్తానని చెప్పు. నువ్వు నా గురించి దిగులు పడకు. నువ్వు దిగులు పడటం లేదని రాసిన ఉత్తరం చూసే వరకు నాకు ఎలాగో ఉంటుంది. వదిన్ని అన్నయ్యని అడిగానని చెప్పు. వెంటనే ఉత్తరం రాయి. నీ మృదు. ఇంతలో తలుపు చప్పుడైంది. ఉత్తరం మడిచి కవర్లో పెడుతున్న మృదుల తల తిప్పి గుమ్మవైపు చూసింది. వరండాకి ఉన్న కటకటాల తలుపు అవతల ఒకతను నిలబడున్నాడు. మృదుల అతను ఆనందంగా పలకరించాడు. ఒక్క క్షణం అతనెవరో తెలియనట్టు చూసిన మృదుల వెంటనే గుర్తుకొచ్చిందాల్లా లేచి వెళ్ళి తలుపు తీసింది. ఎర్రగా లావుగా ఉన్న ఆ వ్యక్తి ఆనంద్. అతను మృదుల తలుపు తీయగానే రెండు చేతులు చేతులు జోడిస్తూ క్షమాపణ నిండిన స్వరంతో, Mrudula, I'm sorry, very very sorry అన్నాడు. లోపలికి రండి అంది మృదుల. అతను లోపలికి వచ్చాడు. మీరు వస్తున్నారని నాకు తెలియదు. నేను ఊరెళ్ళగానే టెలిగ్రామ్ వచ్చిందిట. స్టేషన్కి రాపు రాలేకపోయాను. నా మూలంగా మీకు చాలా బాధ కలిగింది. I am really sorry. నా మూలంగా మీరు ఇబ్బంది పడిపోయారు. పర్వాలేదంది మృదుల. నాకేం ఇబ్బంది కలగలేదు. చూడండి, ఇక్కడ హాయిగా ఉన్నాను. ఆ ఇల్లు చూపిస్తూ చిరునవ్వుతో అంది. అంతలో రంగమణి వచ్చింది. హలో అన్నాడు అతను. హలో అంది రంగమణి. ఆనంద్ మళ్ళీ వెంటనే మృదుల వైపు తిరిగి, చూడండి, మీరు సుఖంగా రాజకుమార్తెల సరాసరి నా ఇంటికి వచ్చి విశ్రాంతి తీసుకుని కాలేజీకి రావాల్సిన వారు పెట్టెపుచ్చుకొని తిరగటం, my God. అతను ఆ ఊహే భరించలేకపోతున్నట్టు తలపట్టుకుని అక్కడున్న కుర్చీలో కూలబడ్డాడు. ప్యూన్ నాకంతా చెప్పాడు.
మీరు మా ఇంటికి వచ్చారట. నా భార్యకి ఏమీ మీ గురించి తెలీదు. నేను లేనప్పుడు ఎవరెవరో వచ్చి విసిగిస్తూ ఉంటారు. అందులో ఇది కో ఎడ్యుకేషన్ కదా. ఈ గర్ల్ స్టూడెంట్స్కి మామూలు లెక్చరర్స్ అంటే పెద్ద ఫాసినేషన్. నా భార్యకి ఇలా వచ్చింది మీరేం తెలియగానే షాక్ తింది. హరే రే, ఎంత పొరపాటైంది అంటూ బాధపడింది. ఆ అమ్మాయిని మీరు వెంటనే ఇంటికి తీసుకురండి. ఆ అమ్మాయితో మాట్లాడితే కానీ నా మనసు స్థిమిత పడదు అన్నది. నాకన్నా తాను చాలా ఫీల్ అయిపోతుంది. ఇదంతా వింటున్న రంగమణి ఒకసారి ఆనంద్ని ఎగాదిగా చూసి భుజాలు ఎగరేసి లోపలికి వెళ్ళిపోయింది. రండి, బయలుదేరండి. ఏది మీ పెట్టెక్కడా? మీ సామాను ఇంకేముంది అన్నాడు. మృదుల ఇబ్బందిగా చూసింది. నేను తర్వాత వస్తాను, కొంచెం పనుంది అంది. నోనో, ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండటానికి వీల్లేదు, నాతో రావాల్సిందే. అమ్మో, మీ అన్నయ్యకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? నా పీక పిసికేస్తాడు. నేను ఇక్కడున్నానని వాళ్ళకి రాసేశానులేండి. రాసేశారా? అయినా పర్వాలేదులేండి, నేను మళ్ళీ ఇంకో ఉత్తరం రాస్తాను, బయలుదేరండి వెళ్దాం అంటూ అతను బలవంతం చేశాడు. మృదులకి ఇక తప్పదనిపించింది. ఒక్క నిమిషం అంటూ లోపలికి వెళ్ళింది. లోపల గదిలో రంగమణి జడల్లుకుంటుంది. నేను ఇప్పుడే ఒక అరగంటలో తిరిగొస్తాను అంది మృదుల చెప్పులేసుకుంటూ. ఆయన పెట్టె తీసుకుని వచ్చేయమంటున్నారేమిటి అంది రంగమణి. నేను ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను అంది మృదుల. ఒట్టి చేతులతో బయటకొచ్చిన మృదులను చూస్తూ పెట్టెక్కడా అన్నాడు. లోపలుంది. నేను ఎక్కడ ఉండేది ఆలోచించుకొని రేపు చెప్తాను, పదండి వెళ్దాం అంది. ఆ కంఠంలో సుకుమారంతో పాటు నిర్మోహమాటం కూడా ప్రతిధ్వనిస్తున్నాయి. ఆనంద్ ఇక చేసేది లేనట్టు నిస్సహాయంగా చూశాడు. సరే పదండి అన్నాడు. ఆనంద్ బయటికి రాగానే రిక్షాను పిలవబోయాడు. వద్దు, దగ్గరేగా, నడిచే వెళ్దాం అంది మృదుల. ఇద్దరూ కాలినడకనే బయలుదేరారు. ఆనంద్ ఇంట్లోకి అడుగు పెడుతూనే మధు మధు అని పిలిచాడు. వస్తున్నా, లోపల నుంచి కాస్త బొంగురుగా ఉన్న స్వరం వినిపించింది. కూర్చోండి అంది మృదుల. మృదుల కూర్చుంది. ఆనంద్ ఇల్లుని చేత్తో సగర్వంగా చూపిస్తూ, ఇదే మా గృహ సామ్రాజ్యం. ఆ గోడలకి ఉన్న పెయింటింగ్స్ చూశారా? మధు బాబాయి బాబాయి వాళ్ళ అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్లో కొని తెచ్చింది. చాలా బాగున్నాయి కదూ. ఆ సోఫాలో ఆ దిళ్ల కవర్ల మీద ఆ డిజైన్స్ తానే స్వయంగా కుట్టింది. ఆ ఇల్లు ఇలా అందంగా ఉందంటే అదంతా తన చేతి పనితనమే. మధు వస్తున్నావా? లోపలి వైపు చూస్తూ మళ్ళీ కేకబెట్టాడు. వస్తున్నానండి. ఈసారి జవాబు చెప్పడంతో రవంత విసుగు అధికారం స్పష్టంగా కనిపించాయి. మృదుల ఆనంద్ ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు.
ఆనంద్ మృదులకు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. మేము ఈ ఊళ్ళో ఈ ఊరొచ్చి ఆరేళ్లైంది. ఈ ఊళ్ళో పేరుగల వాళ్ళందరూ నాకు బాగా తెలుసు. ఇక్కడ ఆనంద్ పేరు చెప్తే అందరికీ హడల్. నాకు మీరు దగ్గర వారని తెలిస్తే అటు కాలేజీలోనూ ఇటు బయట ఎవరూ మిమ్మల్ని కళ్ళెత్తి చూడరు. నేను నోటి మాట మీద ఒక్క పది నిమిషాల్లో ఈ ఊళ్ళో లక్ష రూపాయలు పుట్టించగలను. అతను ఆగి మధు రావేమిటో అని మళ్ళీ కేకబెట్టాడు. ఈసారి ప్రతి సమాధానం వినిపించలేదు. వస్తోంది, ఏదో పనిలో ఉన్నట్టుంది పాపం. ఇంట్లో పనంతా తన ఒక్క చేతి మీద అవ్వాలి. ఇంట్లో పెద్దవాళ్ళు అనే అండ మాకెవరూ లేరు. పని పిల్లలు చేసే అవకతవక పని తనకు నచ్చదు. తనకి చాలా శుభ్రం, ఇల్లు మనుషులు నీట్గా ఉండాలంటుంది. మా అమ్మ ఉంది కానీ ఆవిడ మా దగ్గర ఉండదు. ఎంతసేపు చిన్న కొడుకు మీద ప్రేమ. మా తమ్ముడు వైజాగ్లో ఉంటాడులేండి. అతను భార్య వస్తుందేమోనని మళ్ళీ గుమ్మం వైపు చూశాడు. ఆమె వస్తున్న ఛాయలు కనిపించలేదు. ఆనంద్ లేచెళ్ళి ఆల్బంలో అల్మైరాలో ఉన్న ఆల్బం ఒకటి తెచ్చి మృదుల చేతికిచ్చి, మా పెళ్లి ఫోటోలు చూడండి అని తను లోపలికి వెళ్ళాడు. మృదుల ఆల్బం చూస్తూ కూర్చుంది. పెళ్లి ఫోటోలు రంగులవి చాలా బాగున్నాయి. లోపల నుంచి ఆనంద్ కంఠం కానీ ఆవిడ మాటలు కానీ ఎలాంటి సంభాషణ వినిపించలేదు. ఆనంద్ తిరిగొచ్చాడు. వచ్చేస్తుంది, మొహం కడుక్కొని బొట్టు పెట్టుకుంటుంది అన్నాడు. మృదులకు నవ్వొచ్చింది. ఈ పెద్ద మనిషేగా, ఆ అమ్మాయిని వెంటనే తీసుకురండి, ఆ అమ్మాయితో మాట్లాడితే గాని నా మనసు స్థిమితపడదు అన్నాడు. మీరు కాఫీ తాగుతారా టీయా? రెండూ వద్దు, నేను ఇంత క్రితమే తాగాను అంది. అదేమిటి, మొదటిగా మా ఇంటికొచ్చారు, కొంచెం కాఫీ తాగాల్సిందే అని లేచి లోపలికి వెళ్ళాడు. మృదుల ఆ ఇంటి అలంకరణలని, బీరువాలో ఉన్న పుస్తకాల్ని చూస్తూ కూర్చుంది. ఐదు నిమిషాల తర్వాత ఆనంద్ స్వయంగా తానే రెండు కప్పులతో కాఫీ తెచ్చాడు. మా మధు చేతి కాఫీ తాగారంటే మీకు ఇంకెక్కడా మళ్ళీ కాఫీ నచ్చదు అన్నాడు ఇస్తూ. వద్దు అని తిరస్కరించబోయింది. తీసుకోవాల్సిందే, లేకపోతే నా మీద ఒట్టే అంటూ అందించాడు. మృదులకి కాఫీ తీసుకోక తప్పలేదు. కాలేజీ ఎలా ఉంది అని అడిగాడు. బాగానే ఉంది. ప్రాబ్లమ్స్ ఏం లేవుగా? ప్రిన్సిపాల్ మనకి బాగా తెలిసినవాడే, మనం ఎలా చెప్తే అలా వింటాడు. మీరు అసలు కాలేజీలో నా తరఫున తెలిస్తే అందరూ జాగ్రత్తగా ఉంటారులేండి. ఇంతలో వాకిట్లో కారాగింది. అందులో నుంచి ఒక ఆడపిల్ల, నలుగురు మగపిల్లలు బిల్లబిల్లాడుతూ తిరిగి దిగొచ్చారు. No, I want cinema.
Cinema cinema, no second proposal. ఆ అమ్మాయి విసురుగా వాదిస్తున్నట్టుగా అంది. ఆ అమ్మాయి ప్యాంటు షర్టు వేసుకుంది. పొట్టిగా కట్ చేసిన జుట్టుకి రబ్బరు వేసుకుంది. మాట్లాడటంలో తల విసురుగా అటూ ఇటూ ఊపటంతో ఆ జుట్టు అటూ ఇటూ తలతో పాటు విసురుగా కదులుతోంది. అమ్మా అబ్బా, మనం చూడని సినిమాలు ఏమున్నాయి ఇంకో అబ్బాయి అంటున్నాడు. ఒకరు వెంట ఒకరుగా లోపలికి వచ్చారు. ఆనంద్ వాళ్ళని చూడగానే ఎదురెళ్ళి కాఫీ కప్పు పట్టుకున్న చేత్తోనే చూపిస్తూ, come on my boys, come on, welcome to your home అన్నాడు ఆడంబరంగా. మృదుల వాళ్ళనే ఆసక్తిగా చూస్తుంది. గుమ్మంలో గుంపుగా నిలబడిన వాళ్ళు అక్కడే చెప్పేశారు. ఆనంద్ గారు, మీరే మాకు న్యాయం చెప్పాలి అన్నాడు ఒకతను. నో, నా నోటి నుంచి పొరపాటుగా కూడా న్యాయం మాటరాదు. చెప్పండి, ఏమిటి మీ ప్రాబ్లం? రేపు మన రమేష్ బర్త్డే, మంజు సినిమా అంటుంది, మేము మూన్ లైట్ డిన్నర్ అంటున్నాం. సినిమా అయితే మూడు గంటలు మనం ఎవరో మర్చిపోయి మూగవాళ్లలా కూర్చోవాలి. డిన్నర్ అయితే అరవచ్చు, డ్యాన్స్ చేయవచ్చు. ఎంత బాగుంటుందో కదూ, మీరే చెప్పండి ఎంత బాగుంటుందో అన్నాడు ఒక అబ్బాయి. ఆ అబ్బాయి నల్లగా పొట్టిగా ఉన్నాడు. పళ్ళు కొంచెం ఎత్తుగా, పెదవులు మొరటుగా ఉన్నాయి. చెంప మీద పెద్ద ఘాటుగా మచ్చుంది. అన్నయ్య, సినిమా అని చెప్పన్నయ్య. మంజు ఆనంద్ చేయి పట్టుకుని వేళ్లాడుతున్నట్టుంది. ఆనంద్ క్షణం సేపు వాళ్ళందరి ముఖాలు చూశాడు. తర్వాత సీరియస్గా చెప్పాడు. నో మంజు, విస్సుకు డిన్నర్ కావాలనుంది, నీకు సినిమా కావాలనుంది. రమేష్ నువ్వేమంటావన్నాడు. నాకేదైనా ఇష్టమే, తెల్లగా పొడుగ్గా నాజుగ్గా ఉన్న అబ్బాయి అన్నాడు. ఆ అబ్బాయి బుగ్గలు ఆరోగ్యంగా నిగనిగలాడుతున్నాయి. జుట్టు ఒత్తుగా ముఖంపై పడుతుంది. ఖరీదైన బట్టలు, మెడలో తీగల సన్నటి బంగారపు చైను ఉన్నాయి. అతను షర్టు గుండీలు పెట్టుకోకపోవడంతో అది కంటికి నదరుగా కనిపిస్తూ చూసేవాళ్ల దృష్టిని ఆకట్టుకుంటుంది. సీను, రంగా మీరు అని అడిగాడు ఆనంద్. నాకు సినిమా ఇష్టం అన్నాడు రంగా. ఊహు, నాకు డిన్నర్ ఇష్టం అన్నాడు సీను. ఓకే ఓకే, ఆగండి ఆగండి, ఇది పెద్ద ప్రాబ్లంగా ఉంది. అందరూ తలా ఒకటి చెప్తున్నారు కాబట్టి నా న్యాయం పనికిరాదు. ఏది చెప్పినా ఎవరినో ఒకరిని సైడ్ చేసినట్టు అవుతుంది. ఒక పని చేద్దాం, టాస్ వేద్దాం. సినిమా అనేది అనేవాళ్ళది హెడ్, డిన్నర్ అనేవాళ్ళది టైల్, సరేనా అంటూ జేబులో నుంచి అర్ధ రూపాయి బిళ్ళ తీశాడు. ఓకే, అందరూ అంగీకరించారు. ఆనంద్ ఆ నాణ్యాన్ని విసిరి పట్టుకోబోయాడు. అది గురి తప్పి అందక జారి కిందపడి దొర్లుకుంటూ వెళ్ళి మృదుల పాదాల దగ్గర ఆగింది. రమేష్ గబాలన పరుగునెళ్ళి మోకాల మీద కూర్చుని అందుకుని తీశాడు. టైల్ పడింది. టైల్ అయితే డిన్నర్ డిక్లేర్ చేస్తున్నట్టు రెండు చేతులు పైకెత్తి అరిచినట్టు అన్నాడు. విస్సు సీను ఒకరి చేయి ఒకరు అందుకొని కరచాలనం చేసుకున్నారు. అక్కడి నుంచి లేవపోతున్న రమేష్ నల్లటి మెత్తటి చెప్పు మధ్య అందంగా అతి నాజూకుగా ఒదిగినట్లు కనిపిస్తున్న తెల్లటి పాదం చూసి ఆగిపోయాడు. అతని దృష్టి ఆ పాదం మీద నుంచి చీరలో వంపుగా కనిపిస్తున్న మోకాలి పాదాలు, పల్చడి చీర పొరలో నుంచి కనిపిస్తున్న పొట్ట మడతని దాటి పైకెళ్ళి అక్కడ గొలుసుని, దానిని అందంగా అలంకరించుకున్న మెడని, ఆ నునుపైన చెంపల్ని, ఆ పైన తేటగా ఉన్న కళ్ళని చూశాడు. మృదుల చిరునవ్వుతో చూస్తుంది. అతను మంత్రముగ్ధుడైనట్టు ముద్ర మృదులని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ఆ క్షణంలో సోఫాలో వెనక్కానుకుని కాలు మీద కాలేసుకుని హుందాగా నిశ్శబ్దంగా కూర్చొని ఉన్న మృదులని చూస్తుంటే అతని మనసులో ఆనందం సంభ్రమం లాంటిది కెరటంలా పొంగింది. మృదుల పెదవుల మీద విరిసిన చిరుదరహాసం అతన్ని ఒకనాటి ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయింది. టాస్ కోసం దగ్గరకు వచ్చిన ఆనంద్కి హఠాత్తుగా అక్కడ మృదుల ఉన్నట్టు గుర్తుకొచ్చింది. వెనక్కి తిరిగి సీను రంగా వాళ్ళని పిలుస్తూ, కమాన్ బాయ్స్, ఇక్కడ అతిథిని మీకు పరిచయం చేస్తాను. ఈమె మృదుల, మన కాలేజీకి హిస్టరీ లెక్చరర్గా వచ్చింది అని రమేష్ భుజం మీద తడుతూ, Ramesh come on get up greet her అన్నాడు. రమేష్ లేచి నమస్కరించాడు. మృదుల కూడా విష్ చేసింది. రమేష్ భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకుంటూ ఆనంద్ ఆడంబరంగా, మృదుల, ఈ రమేష్ నాన్నగారి పేరు గజపతిరాజు గారు. ఆయనే ఈ ఊళ్ళో లక్ష్మీ సిల్క్ ఫ్యాక్టరీ యజమాని. ఆయన నాకు బాగా పరిచయస్తులు. రమేష్ వారి ఏకైక పుత్రుడు. ఇదిగో ఈ అమ్మాయి మంజులత, నా చెల్లెలు. వీళ్ళు మీరు చెప్పే క్లాస్ చదువుతున్నారు అంటూ మంజును ఎడమ చేత్తో దగ్గరకు తీసుకున్నాడు. రమేష్ని మంజుని సగర్వంగా చూపిస్తూ, వీళ్ళిద్దరూ నాకు చెరో కన్ను లాంటి వాళ్ళు. రమేష్కి మా ఇంట్లో ఎంత చనువు ఉందో మంజుకు కూడా అతని దగ్గర అంత చనువు ఉందన్నాడు. మంజు మృదులకి నమస్కారం చేసింది. మృదుల చెవుల్లో రమేష్, గజపతి రాజుగారు అన్న పేర్లు శబ్దం వినగానే ఎక్కడో ఈ పేర్లు విన్నట్టుగా అనిపించింది. ఎక్కడా? అవును, తను రాగానే కాలేజీ ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తే రంగమణి, ఇంకో లావుపాటి ఆయన రమేష్ గురించి చర్చించటం గుర్తొచ్చింది. ఆనంద్ మిగతా పిల్లల్లో నల్లగా ఉన్న అతన్ని చూపిస్తూ, ఇతను విస్సు, ఇతనికి తల్లిదండ్రులు లేరు, ఇతను రంగా, ఇతను సీను అంటూ పరిచయం చేశాడు. ఈ ఐదుగురిది ఒకటే ప్రాణం. ఒకరికి కాస్త కాలుకి ఎదురు దెబ్బ తగిలితే మిగతా నలుగురు ప్రాణాలు గిలగిల్లాడతాయనుకో అన్నాడు. మృదుల వాళ్ళ ఐదుగురిని చూసింది. అందరూ దాదాపు సమవయస్కుల్లా ఉన్నారు.
ఇంతలో వాళ్ళ వెనక నుంచి రమేష్ ఎంతసేపు అయింది అని వినిపించింది. అందరూ వెనక్కి తిరిగారు. గుమ్మంలో ఒక యువత నిలబడింది. ఆమె జరీ అంచు చీర కట్టుకుంది. మొహాన పెద్ద బొట్టు పెట్టుకుంది. శరీరం తెల్లగా నాజుగ్గా ఉంది. కానీ కంఠం మాత్రం బొంగురుగా మొరటుగా ఉంది. ఆ మనిషికి ఆ కంఠానికి సామ్యం కుదరటం లేదు. ఆమెను చూడగానే ఆనంద్ గబాల్న రమేష్ని మంజుని వదిలి ఒక్కడుగు ముందుకు వేసి, మధు ఇదిగో మృదుల అంటూ చూపించాడు. మృదులతో, మా మధు పూర్తి పేరు మాధవి, మా ఇంటి మహారాణి, నా జీవితానికి యజమాని అంటూ పరిచయం చేశాడు. మృదుల లేచి నమస్కరించింది. మాధవి నమస్కరిస్తూ ఒక్క నిమిషం మృదులని రెప్పపాటుగా ఎగాదిగా నిశితంగా చూసింది. ఆమె చూపులు పలకరింపుగా గాని స్నేహపూరితంగా గానీ లేవు. మీరేనా హైదరాబాద్ నుంచి వచ్చింది అంది. మృదుల అవునన్నట్లు చూసింది. మాధవ్ వెంటనే రమేష్ వైపు తిరిగి, రమేష్, నిన్న నువ్వు భోజనానికి ఎందుకు రాలేదు? సారీ, ఇంటి దగ్గర డాడీ కోసం గెస్ట్స్ వచ్చారు, అక్కడి నుంచి రాలేకపోయాను క్షమాపణగా చూస్తూ అన్నాడు. నీకోసం పాయసం చేశాను, ఎంతో బాగా కుదిరింది. నువ్వు రాలేదు, నా ప్రాణం ఉసురుమంది అంటూ ఆమె రమేష్ని ఎంతో ఆత్మీయంగా చూసేట్టుగా ఆ మాటల ధోరణిలో స్పష్టంగా కనిపిస్తుంది. ఆనంద్ కల్పించుకున్నాడు. రమేష్, నీ బదులు ఆ పాయసం నేను ఖాళీ చేశాను, నాలుగు కప్పులు తాకిస్తాను. బాప్రే, అది ఎంత బాగుందంటే. ఆనంద్ ఇంకా ఏదో చెప్పబోతుంటే మాధవి భర్త వైపు చూసింది. ఆ చూపులు చురుక్కున గుచ్చినట్టు తీక్షణంగా ఉన్నాయి. ఇక చాలించు నీ ధోరణి అన్నట్టున్నాయి. ఆనంద్ మాటని మింగేశాడు. రమేష్, విస్సు రండి, అక్కడ వరండాలో కూర్చుందరు గాని అంటూ లోపలికి దారితీసింది. మాధవి లోపలికి వెళ్ళిపోయింది. ఆమె వెంటే ఆమె ఆజ్ఞకి బద్దులైనట్లు పిల్లలందరూ లోపలికి వెళ్ళారు. ఆఖరణ వెళ్తున్న రమేష్ ఎందుకోగాని వెనక్కి తిరిగి అప్రయత్నంగా మృదుల వైపు చూశాడు. మృదుల అలాగే నిలబడింది. ఆనంద్ ఇదిగో మధు అంటూ వెనకే పిలుస్తూ వెళ్ళాడు. మాధవికి భర్త పిలుపు వినిపించింది. అయినా విననట్టే వెళ్ళిపోయింది. మృదులని కూర్చోమని అనలేదు, పలకరించలేదు. అందరూ లోపలికి వెళ్ళిపోయారు. మృదుల అక్కడ ఒంటరిగా నిలబడిపోయింది. ఒక్క నిమిషం ఏం చేయాలో తోచలేదు. మాధవి తిరస్కారం మృదులని గాయపరిచినట్లయింది. కానీ అంతలోనే తమాయించుకుంది. అది ఆమె స్వభావం అయి ఉండొచ్చు. దానికి తాను ఎందుకు బాధపడాలి? ఈ ప్రపంచంలో అందరూ మనకు నచ్చినట్లుండరు. ఆనంద్ తిరిగొచ్చాడు. మృదుల నిలబడే అక్కడున్న మ్యాగజైన్ తీసుకుని చూస్తుంది. ఆనంద్ యువతలకొచ్చాడు. అతని ముఖం వెలవెలా పోతుంది. జీవం లేని నవ్వు నవ్వుతూ కూర్చోండి అన్నాడు. ఇక వెళ్తాను, చీకటి పడింది అంది. వెళ్తారా, ఉండండి, నేను వచ్చి దింపుతాను అన్నాడు. మృదుల బయలుదేరింది. ఆనంద్ ఇంటి వరకు వచ్చి దింపాడు. మీరు రేపొద్దురుగాని మా ఇంటికి. మధు ఈరోజు మంచిది కాదని అంది. చివరి మాటలు నసిగినట్టన్నాడు.
గేటు తీసుకుని లోపలికి వచ్చిన మృదుల వెనక్కి తిరిగి చిరునవ్వుతో అంది, నా గురించి మీరు వరి అవ్వకండి, నాకు ఇంట్లో బాగానే ఉంది. రంగమణి నేను కలిసి ఉండటానికి నిశ్చయించుకున్నా. నేను ఆ సంగతి అమ్మకి అన్నయ్యకి ఉత్తరం రాశాను. అలాగా, సరే అయితే మీ ఇష్టం అన్నాడు ఆనంద్. అతను వెళ్ళిపోయాడు. మృదుల గేటు మూసి వస్తుంటే మెట్ల మీద వరండా దగ్గర రంగమణి ఎదురైంది. అమ్మయ్య వచ్చారు కదా, మీరు రారేమో అని భయపడ్డానంది. వస్తానని చెప్పాను కదా అంది మృదుల. చెప్పారనుకోండి, కానీ ఆయన అంతగా చెప్తుంటే. అవును, ఆవిడ ఎలా ఉంది? చాలా బాగుంటుందిటగా, మన కెమిస్ట్రీ లెక్చరర్ శారద చెప్పింది. బాగుంది. ఆవిడ గురించి ఏమిటేమిటో చెప్తారు. ఏమని? భర్తపై చాలా అనుమానమట, ఎవరితోనూ మాట్లాడనీయదుట. మృదుల మాట్లాడలేదు. ఇప్పుడు మాధవ ప్రవర్తన మృదులకు అర్థమైంది. రంగమణి భోజనం వడ్డిస్తూ, నీకోసం ఇంటి మా అమ్మగారు వచ్చి వెళ్ళిందంది. ఎందుకట? వాళ్ళ జయశ్రీకి ట్యూషన్ చెప్పాలట. అలాగే సాయంత్రం వేళ నాకు మాత్రం ఏ పని ఉంటుంది, కాలక్షేపం కూడా అవుతుంది అంది మృదుల. మర్నాడు సాయంత్రం జయశ్రీ ట్యూషన్కి వచ్చింది. ఆ అమ్మాయి ఒక్కతే రాలేదు, వెంట శాంత కూడా వచ్చింది. జయశ్రీ శాంతం చూపిస్తూ, మేడం శాంత కూడా నాతో వస్తుంది అంది. పర్వాలేదు కూర్చోండి మృదుల. ఇద్దరు అక్కడున్న కుర్చీలో కూర్చొని బుక్స్ తెరిచారు. మృదుల వారికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. హిస్టరీ బుక్ తెరుస్తూ, జయశ్రీ మీ నాన్నగారు అమ్మగారు ఎక్కడున్నారు అంది. చెప్పింది. ఎక్కడ ఆ ఊరు? మహారాష్ట్రలో. డాడీకి ఎప్పుడూ ట్రాన్స్ఫర్స్ అవుతుంటాయి. నా చదువు పాడవుతుందని అమ్మకి భయం. అదీగాక అమ్మమ్మ ఒక్కతే ఉంటుంది, తోడు కూడా ఉండాలి అందుకని అన్నది. శాంత, మీ నాన్నగారు ఏం చేస్తారు? శాంత తలదించుకుంది. శాంత అడిగిన ప్రశ్నకి జయశ్రీ తానే జవాబు చెప్పింది. శాంతకి అమ్మా నాన్న లేరు మేడం, అన్నయ్య ఉన్నాడంతే. మృదుల అలాగా అన్నట్లు చూసింది. చిన్నప్పుడే పోయారా? లేదు, పది సంవత్సరాలైందిట. తిరుపతి వెళ్ళొస్తూ కారు యాక్సిడెంట్లో చనిపోయారు. శాంత కూడా అప్పుడు ఆ బస్సులోనే ఉంది. కానీ తనకి మాత్రం కొద్దిగా దెబ్బలు తగిలాయి అంతే. హరరే పాపం, మృదుల సానుభూతిగా చూసింది. ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటుంది మరి? వాళ్ళ అన్నయ్య ఉన్నాడు. వీళ్ళకి కోళ్ల ఫామ్ ఉంది, గుడ్లు ఫారెన్ పంపిస్తారు. మృదుల పాఠం చెప్పటం ప్రారంభించింది. జయశ్రీకి శాంతకి హిస్టరీ అంటే పరమబోరు. ఇది వరకు లెక్చరర్ చెప్తుంటే క్లాస్లో నిద్రొచ్చేది. ఇప్పుడు మృదుల హిస్టరీ గురించి చెప్తుంటే అదొక కథలా ఆసక్తిగా ఎంతో వినసొంపుగా ఉంది.
గంటన్నర ఇట్టే గడిచిపోయింది. మృదుల టైం చూసుకుని పుస్తకాలు మూసేస్తూ, ఈ రోజుకి ఇక్కడికి చాలు, ఇక రేపు అంది. శాంత జయశ్రీ ఒక్కసారి ఈ లోకంలోకి వచ్చినట్టు చూశారు. అంతవరకు ఏదో లోకంలో విహరించినట్టే ఉంది. మృదుల లేచి లోపలికి వెళ్ళింది. జయశ్రీ శాంత వైపు తిరిగి ఉత్సాహంగా, ఎంత బాగా చెప్పారు కదా మేడం, ఇలా ఉంటే మనం హిస్టరీలో మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చుంది. శాంత, అవును జయ, అసలు టైమే తెలియలేదు అంది. మృదుల లోపలికెళ్ళి వాళ్ళిద్దరికీ టీ తెచ్చి ఇచ్చింది. అబ్బే వద్దు మేడం, ఇద్దరూ మొహమాట పడిపోయారు. పర్వాలేదు తీసుకోండి అంది మృదుల. ఇద్దరూ తీసుకున్నారు. మృదుల టీ తాగుతూ, నేను చెప్పింది అసలు మీకు అర్థమైందా అంది. చాలా బాగా అర్థమైంది మేడం, ఇద్దరూ ఒకేసారి అన్నారు. చాలామంది హిస్టరీ అంటే యుద్ధాల గురించి, సంవత్సరాల గురించి గుర్తుపెట్టుకోవాలి, పరమ బోర్ అనుకుంటారు. అలా లేకుండా అది మన పూర్వీకుల చరిత్ర, మనకి సంబంధించిందే అనుకుని చదివితే ఉత్సాహంగా ఉంటుందంది. శాంత అవునన్నట్టు చూసింది. శాంత కళ్ళని చూసిన కొద్దీ చూడబుద్దేస్తుంది. ఆ కళ్ళు నిర్మల సరోవరాల్లా ఉన్నాయి అనుకుంది మృదుల. ఇంతలో శాంతలో వయసు తెచ్చే సింగారం, ముగ్ధత్వం ఉన్నాయి. మొహమాటస్త్రాల్లా ఉంది. జయశ్రీయే గలగలా మాట్లాడుతుంది. శాంత చాలా తక్కువ మాట్లాడుతుంది. శాంత కళ్ళల్లో అమాయకత్వం, మంచితనం ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తాయి. శాంత జయశ్రీ పుస్తకాలు సర్దుకుంటుండగా ఇంతలో ఇంటి మా అమ్మగారు శ్యామల అమ్మగారు వచ్చారు. రండి మా అమ్మగారు అంది మృదుల. ఏమే అమ్మా, ఈ పిల్లలకి ఏమైనా చదువు వస్తుందా అంది జయశ్రీని శాంతని చూపిస్తూ. ఎందుకు రాదండి అంది మృదుల. ఏమోనమ్మా, ఎప్పుడు చూసినా ఆటలు ఆటలు అంటుంటుంది. బలవంతంగా కూర్చోబెట్టి పుస్తకాలు ముందు పడేస్తే వాటిని పట్టుకొని చదవదు, వాటి మీద పడి నిద్రపోతుంది. దీనికి చదువు ఎలా వస్తుందో అని నా భయం. మీరేమీ భయపడకండి, జయశ్రీ ఏమీ తెలివి తక్కువ మొద్దు కాదు. మీ మనవరాల్ని చదివించే పూచీ నాది, సరేనా అంది మృదుల నవ్వుతూ. నా తల్లి, వే ఏళ్ళు నువ్వు చల్లగా బతకాలి. ఏమో తల్లి, వాళ్ళమ్మ నాన్న దూరదేశంలో ఎక్కడో ఉన్నారు. దాని చదువు కోసమే ఇక్కడ నా దగ్గర వదిలేరు. లేకపోతే వాళ్ళ పిల్లలను వదులుతారా? నా కూతురికి అల్లుడికి నా మీద నమ్మకం. ఈ పిల్ల కాస్త పరీక్ష తప్పి కూర్చుంటే వాళ్ళ ముందు నేను ఎలా తలెత్తుకోవాలి? మీ గౌరవాన్ని జయశ్రీ దక్కిస్తుందిలేండి. శ్యామల అమ్మగారు వచ్చి మృదులు చేయబట్టుకుని, ఇదిగో అమ్మాయి, నువ్వు మా జయశ్రీకి బాగా చదువు చెప్పు. ఇక్కడ నీకు దేనికి లోటు లేకుండా చూసే పూచే నాది, సరేనా? చేతిలో చేయి ఆనించి వాగ్దానం చేసింది. అలాగే లేండి అంది మృదుల. చదువు అయితే చెప్పొచ్చు గాని చదివిస్తాననే బాధ్యత ఎలా తీసుకోవాలి? అది ఆ క్షణంలో చెప్పినా ఆమెకు అర్థమయ్యేటట్లేదు.
ఇంతలో రంగమణి బయట నుంచి వచ్చింది. ఏమిటి మా అమ్మగారు కొత్త లెక్చరర్ గారికి వాగ్దానం చేస్తున్నారు, చేయించుకుంటున్నారా? రెండూనమ్మా అంది. ఆవిడ వెళ్తూ వెనక్కి తిరిగి మృదులతో, అమ్మాయి నిన్ను చూస్తే చదువుకునే పిల్లలే ఉన్నారు అనుకుంటారు, పిల్లలకు పాఠాలు చెప్పగలవని ఎవ్వరూ అనుకోరు. కొత్త వాళ్ళైనా సరే చనువుగా ఏమే అమ్మా అని పిలవటం నాకు అలవాటు. నువ్వు వేరేగా అనుకోకు సుమా, పల్లెటూరి వాళ్ళం, బస్తీ మర్యాదలు మన్ననలు నాకు తెలియవు. ఒకసారి నా కూతురు దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఆయన తోటి ఆఫీసర్ భార్యట. ఆ అమ్మాయి భోజనానికి వస్తే ఇలాగే తెలివి తక్కువగా వాగాను. ఆ వెళ్ళిపోయి మర్నాడు మీ అమ్మకు మేనర్స్ నేర్పుకోండి అంటూ నా కూతురికి ఓ పెద్ద ఉత్తరం రాసింది. అది పట్టుకుని నా కూతురు నన్ను చెడమడా మందలించింది. ఏమిటో నా కంటికి మీరు ముక్కు పచ్చలారని పసిపిల్లలా కనిపిస్తారు అంటూ వెళ్ళింది. వెళ్ళొస్తాం మేడం, శాంతా జయశ్రీ లేచారు. రేపు ఇదే టైంకి వస్తాం ఉత్సాహంగా చెప్పెళ్ళారు. మృదుల వాళ్ళని పంపి గేటేసి వచ్చింది. రంగమణి అక్కడున్న పడకుర్చీలో పడుకుని, ముందొచ్చిన చెవుల కన్నా వెనుకొచ్చిన కొమ్ములు వాడిట, నిన్న మొన్న వచ్చి మా అమ్మగారి మనసు దోచేశారన్నమాట మీరు. రంగమణి మీరు అనద్దు, నన్ను నువ్వు అనే అనండి అంది. అయితే ఒక ఒప్పందం, నన్ను మీరు కూడా రంగాన్ని మాత్రమే పిలవాలి, సరేనా? సరే అంది మృదుల. మృదుల క్లాస్లోకి వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చొని అటెండెన్స్ రిజిస్టర్ తెరిచింది. రమేష్ వాళ్ళు క్లాసుకి రారు అని తెలిసినా తను మాత్రం అలవాటుగా పిలుస్తుంది. ప్రజెంట్ మేడం వెంటనే వినిపించింది. రెండవ పేరు పిలవబోతున్న మృదుల ఆగి తలెత్తి చూసింది. ఎదురుగా ఆఖరి వరుసలో కుడివైపున రమేష్ లేచి నిలబడి కనిపించాడు. అతను మృదుల వైపు చిరునవ్వుతో ఇష్టంగా చూశాడు. విశ్వనాథ్ రెండో పేరు పిలిచింది. ప్రజెంట్ మేడం. విశ్వం లేచి కూర్చున్నాడు. కూర్చుంటూ దూరంగా ఉన్న రమేష్ని చేయి పట్టి లాగి కూర్చోబెట్టాడు. శ్రీనివాస్. ఎస్ మేడం ఆడంబరంగా జవాబిచ్చాడు శ్రీనివాస్. రంగనాయకులు. ప్రజెంట్ మేడం రంగనాయకులు అంటూనే లేచి కనిపించాడు. మృదులకి వాళ్ళ నలుగురిని చూడగానే సంతోషం లాంటిది కలిగింది. ఎన్నడూ క్లాసుకు రాని వాళ్ళు వచ్చారు. మృదుల పాఠం చెప్పసాగింది. మధ్యలో కుర్చీలోంచి లేచి అటూ ఇటూ తిరుగుతూ చాలా వివరంగా చెప్పసాగింది. అందరూ ఎలాంటి అల్లరి చేయకుండా అతి నిశ్శబ్దంగా వింటున్నారు. మృదుల పాఠం చెప్తూ మధ్యలో రమేష్ వాళ్ళ వైపు చూసింది. వాళ్లలో విశ్వం, రంగనాయకులు పుస్తకాల్లోకి చూస్తూ కూర్చున్నారు. రమేష్ మాత్రమే మంత్రముగ్ధుడైనట్టు బుగ్గకి చేయి గుప్పిటగా ఆనించుకొని మృదుల వైపే చూస్తున్నాడు.
అతనికి ఎందుకో చెప్పలేకపోతున్నాడు. కానీ ఆ క్షణంలో మృదులను చూస్తుంటే ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మధ్య మధ్యలో విస్సు అతని ఏకాగ్రత భంగం చేయటానికి అతని కాలు మీద గిల్లుతున్నాడు. అయినా రమేష్ లక్ష్య పెట్టలేదు. క్లాస్ అయిపోయింది. మృదుల క్లాస్లో నుంచి లేచి ఇవతలకు వచ్చేసింది. స్టాఫ్ రూమ్లోకి రాగానే రంగమణితో, ఈరోజు విశేషం ఏమిటో తెలుసా? ఏమిటి? రమేష్ అతని స్నేహితులు క్లాస్కి అటెండ్ అయ్యారు. నిజంగానా? నిజంగా. అయితే నీ చేతిలో మంత్రదండం ఉందన్నమాట. ఇది మరీ బాగుంది. వాడికి బయట తిరగటం విసుగొచ్చి ఉంటుంది. కాలక్షేపం కోసం వచ్చి ఉండొచ్చు అంది మృదుల. చూద్దాం అంది రంగమణి. మృదుల వెళ్తుంటే రంగమణి కేకబెట్టింది. మృదుల, మర్చిపోయాను, ఇదిగో నీకు ఉత్తరం వచ్చింది అంటూ బ్యాగ్లోంచి తీసిచ్చింది. మృదుల దాన్ని తీసుకుని చదువుకుంది. అది తల్లి రాసిన ఉత్తరం. ప్రియమైన మృదుకి, అమ్మ ఆయురారోగ్యాలు కలగాలని ఆశీర్వదిస్తూ రాయినది. నువ్వు రాసిన ఉత్తరం అందింది. నీ ఉత్తరంతో పాటే చిరంజీవి ఆనంద్ అన్నయ్య పేరిట రాసిన ఉత్తరం కూడా అందింది. నువ్వు వెళ్ళిన రోజుకి ఆనంద్ తనక్కడ లేనందుకు చాలా బాధపడుతున్నట్టుగా రాశాడు. మనం ఇచ్చిన టెలిగ్రామ్ అందటం ఆలస్యమైందిట. నువ్వు రంగమణి అనే లెక్చరర్తో కలుస్తున్నావని రాశావు. ఆనంద్కి ఇది చాలా బాధగా ఉందిట. పరాయి ఊళ్ళలో ఉన్నప్పుడు ఆడపిల్లలు ఎంత మెలకువగా ఉండాలో నీకు ఎంతగానో చెప్పాను. నువ్వు ఈ ఉత్తరం చూసిన వెంటనే ఆనంద్ ఇంటికి వెళ్ళి ఉండాల్సింది. అతను అక్కడున్నాడనే ధైర్యంతోనే కదా నిన్ను ఒంటరిగా పంపింది. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.